అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఒక లక్ష్యం కోసం కష్టపడుతున్న వారు కావచ్చు. మీరు ఒక జాబ్ లేదా ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ ఆశించినట్లు రాలేదు. సొసైటీ మాటలు, చుట్టూ ఉన్న వాళ్ళ కామెంట్స్ మీ మనసును కృంగదీస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మనం ఒక ఎగ్జామ్ రాసినప్పుడు రాత్రింబగలు కష్టపడి చదువుతాం. రిజల్ట్స్ వచ్చినప్పుడు ఫెయిల్ అనే మాట చూస్తే గుండె బరువెక్కుతుంది కదా, అది సహజమే. కానీ దానికి తోడుగా సొసైటీ నీ గురించి ఏమనుకుంటుందో అంటారా, వాడు ఏం సాధించలేదు, ఇంత చదివి ఏం ఉపయోగం అని ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు. కానీ వాళ్ళకేం తెలుసు ఆ బాధ? వాళ్ళు అసలు ప్రయత్నించి ఉంటే కదా తెలిసేది వాళ్ళు అసలు కదా. కానీ ఒక్క నిమిషం ఆగండి, ఈ మాటలు మీ లక్ష్యాన్ని నిర్ణయిస్తాయా? నీ భవిష్యత్తుపై నువ్వు నమ్మకాన్ని కోల్పోవాలా? అలా అనుకుంటే విఫలం కావడం అంటే ఓడిపోవడమే అయి ఉంటే ప్రయత్నించు అనే పదం ఎందుకు? విఫలం కావడం అంటే ఓడిపోవడం కాదు, అది మీరు మళ్ళీ ప్రయత్నించడానికి ఒక అవకాశం. చాలామంది గొప్ప వ్యక్తులు విఫలమై మళ్ళీ లేచి నిలబడ్డారు. ఉదాహరణకు థామస్ ఎడిసన్ బల్బును కనిపెట్టే ముందు వెయ్యి సార్లు విఫలమయ్యాడు. అతను ఆగిపోయి ఉంటే ఈరోజు మనం ఈ లైట్లో కూర్చొని ఉండేవాళ్ళమా? కాదు. అలాగే ఒక గొప్ప వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆయన రాజస్థాన్లోని బిల్వారా జిల్లా గ్యాంగర్లోని ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. ఆయన తండ్రి రైతు, తల్లి గృహిణి. వారి కుటుంబం ఆర్థికంగా చాలా బలహీనంగా ఉంటుంది. ఈశ్వర్ చిన్నప్పటి నుంచి పొయ్యల్లో ఈత, మేకలు మేసి, గొడుగులు కాసి రోజులు గడిపేవాడు. కానీ రెండు వేల పదకొండులో పదో తరగతి బోర్డు పరీక్షల్లో ఫెయిల్ అయ్యాడు. అంతే, చదువు పూర్తి చేయాలని ఆలోచించాడు. కానీ ఎప్పటికీ ధైర్యం కోల్పోకూడదు అన్న మాట ఆయనను మార్చింది. అందుకే రెండు వేల పన్నెండులో మళ్ళీ రాసి టెన్త్ పాస్ అయ్యాడు. పన్నెండవ తరగతిలో అరవై ఎనిమిది పర్సెంట్, బిఏలో అరవై పర్సెంట్ మార్కులు సాధించాడు. ఒక సాధారణ విద్యార్థి గురించి ఇంత ఎందుకు చెబుతున్నానా అని ఆలోచిస్తున్నారా? అక్కడికే వస్తున్నా. ఈశ్వర్ ప్రయాణం అసలు ఇక్కడే, విఫలాల మధ్యలోనే విజయం.
అతను ప్రభుత్వ ఉద్యోగాల కోసం అనేక పోటీ పరీక్షలు రాశాడు. ఫారెస్ట్ గార్డ్, జైలు ప్రహరీ, కానిస్టేబుల్, పట్వారీ ఇవన్నీ ఫెయిల్. ఇంకా రాజస్థాన్లోని ప్రభుత్వ ప పరీక్షల్లో కూడా కొన్ని విఫలాలు. రెండు వేల పద్దెనిమిదిలో R E E T Rajasthan elementary education teacher clear చేసి గవర్నమెంట్ టీచర్గా పదవి తీసుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్ఐ పరీక్షలు క్లియర్ చేసి రాజస్థాన్ పోలీస్గా చేరాడు. అదే సంవత్సరంలో ఆర్ఏఎస్లో ఇరవై రెండవ ర్యాంక్ సాధించి సబ్ డివిజన్ మెజిస్ట్రేట్ అయ్యాడు. దీనితో ఆగలేదు. యూపీఎస్సి దేశంలోనే అత్యంత కష్టమైన పరీక్ష రాసి రెండు వేల ఇరవైలో prelims clear, mains and interview కాల్లో ముప్పై తొమ్మిది మార్కుల తేడాతో మిస్ అయ్యింది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రిలిమ్స్లో ఐదు మార్కుల తేడాతో మిస్ అయ్యారు. రెండు వేల ఇరవై రెండులో ఎయిర్ ఆరు వందల నలభై నాలుగో ర్యాంక్ ఐఆర్ఎస్ చేరాడు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రాసి ఎయిర్ ఐదు వందల యాభై ఐదో ర్యాంక్ వచ్చింది. దాంట్లో ఐపీఎస్లో చేరాడు. రెండు వేల ఇరవై నాలుగులో చివరి అటెంప్ట్లో ఎయిర్ నాలుగు వందల ఎనభై మూడు టాప్ ర్యాంక్లో మెరిశాడు. అంటే నీ ప్రయత్నమే నీ శక్తి. వాళ్ళు నవ్వినా నువ్వు ఆగొద్దు. నీ ప్రయత్నం నీకు రేపు విజయాన్ని తెచ్చిస్తుంది. జీవితంలో ఓటమి అనేది అంతు కాదు, అది ఒక కొత్త ఆరంభం. ఆయన ఫెయిల్ అయ్యారని సమాజం అని ఉంటారు, కానీ ఆయన తన మనసులో అనుకోలేదు, నా ప్రయత్నం ఇంకా ముగియలేదు, నేను మళ్ళీ ప్రయత్నిస్తాను అని. ఏ రంగమైతేనే నీ ప్రయత్నం ఆపకూడదు. ఫెయిల్ కావడం తప్పు కాదు, ప్రయత్నం ఆపేయడమే మాత్రమే నీ తప్పు. మీరేమంటారు? మరి ఆయనలాగా మనం కూడా ప్రయత్నం మొదలు పెడదామా సక్సెస్ అయ్యే వరకు? కామెంట్ రూపంలో చెప్పండి.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
ధన్యవాదాలు.